హాయ్ అండి, welcome back to my channel. మీరు ఇప్పుడే కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్నైతే సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్లో వీడియోస్తో పాటు షార్ట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూడండి. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. ఈరోజు నేనైతే బీన్స్ క్యారెట్ కాంబినేషన్లో ఒక మంచి అద్భుతమైన కర్రీని అయితే చూపిస్తున్నా అండి. ఇవి వచ్చేసి ఫ్రెంచ్ బీన్స్ అంటారు కదా, వీటిని అయితే ఒక పావు కిలోలో ఒక పావు కిలో కంటే కొంచెం తక్కువగా ఉన్నాయండి. అన్నీ తీసుకున్నాను. వాటిని అటు సైడ్ ఇటు సైడ్ కట్ చేసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. దీనిలోకైతే ఒక పెద్ద సైజ్ క్యారెట్ తీసుకున్నాను అండి. దీన్ని కూడా తొక్కదీసి కడిగి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఈ బీన్స్ కూడా మరీ ముదురుగా కాకుండా లేతగా ఇలా ఉండాలండి, బాగుంటాయి. అప్పుడు కర్రీ కూడా చాలా బాగుంటుంది. వీటిని అయితే ఒక వన్ ఇంచ్ ఉండేలాగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే క్యారెట్ని కూడా మరీ సన్న ముక్కలు కాకుండా మీడియం సైజులో ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. బీన్స్ చూసారా ఎంత ఫ్రెష్గా ఎంత గ్రీన్గా బాగున్నాయి కదండి. క్యారెట్ కూడా ఆరెంజ్ కలర్లో, గ్రీను ఆరెంజ్ కాంబినేషన్లో కర్రీ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ఇక్కడైతే స్టవ్ మీద ఒక గిన్నెలో కొన్ని వాటర్ పోసి పెట్టుకోవాలండి. మరీ ఎక్కువ వాటర్ పోయొద్దు. ఆ వాటర్ మరుగుతున్న టైంలో ఈ క్యారెట్ ముక్కలు వేసి ఉడికించుకోవాలి. ఈ క్యారెట్లు కొంచెం ఉడుకుతున్నాయి అనుకున్నప్పుడు ఈ బీన్స్ ముక్కలు కూడా వేసేసుకొని ఉడికించుకోవాలండి. నీళ్ళు అయితే ఎక్కువగా పోయొద్దు. మరీ ఎక్కువగా పోసి వడగట్టుకొని వేస్ట్గా అందులో ప్రోటీన్స్ విటమిన్స్ అన్నీ పోతాయి కదండి. అలా కాకుండా ఆ నీళ్ళు ఆ ముక్కలు ఉడికేంత వరకు సరిపోయేలాగా అయితే పోసేసుకోవాలి. ఇలాగ ముక్కలను అయితే ఉడికించుకోవాలండి. ఎక్కువ టైం కూడా పట్టదు వీటికి. ఒక ఫైవ్ మినిట్స్లో అయితే క్యారెట్ ఉడికిపోతుంది. అలాగే బీన్స్ కూడా ఉడికిపోతాయి. ఇక్కడ చూసారా ఉడుకుతున్నవి, నీళ్ళు కూడా ఆల్మోస్ట్ ఇంకిపోవడానికి అయితే వస్తున్నవి. ఇక్కడ చూసారు కదా నీళ్ళు కూడా అయిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని వీటిని అయితే దింపి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టేసుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఈ సమ్మర్లో ఇటువంటి కర్రీస్ చేసుకుంటేనే మనకు మంచిది, ఎక్కువ ఆయిల్ పట్టకుండా ఉంటాయి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత అయితే పోపు గింజలు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసేసుకుని దీనిలోకి నేనైతే మీడియం సైజు ఆనియన్స్ ఒక రెండు తీసుకొని కట్ చేసుకున్నా అండి. ఎందుకంటే మరీ పొడి పొడిగా ఉంటే, ముక్కలు ముక్కలుగా ఉంటే కర్రీ కలవదు కదా. కొంచెం ఉల్లిపాయ ముక్కలు ఉంటే మంచి గ్రేవీ లాగా ఉంటుంది కాబట్టి అలాగ చేస్తున్నా అండి. ఫ్రై కాదు కదా ఇది, అందుకే గ్రేవీ కర్రీ కాబట్టి రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. దీనిలో కొంచెం పసుపు వేసుకొని ఇలా మళ్ళీ ఉల్లిపాయలను అయితే మగ్గించుకుంటున్నా అండి. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గుతున్న టైంలోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసా అండి. ఇంకా ఇందులో ఇదే మసాలా అండి, ఎక్కువ మసాలాలు ఏమి వద్దు. ఎక్కువ మసాలాలు కూడా తినకూడదు కదా ఈ సమ్మర్లో. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలాగైతే మగ్గించుకుంటూ కలుపుకుంటూ మగ్గించుకోవాలి. అడుగున కొంచెం అడుగంటుతుంది కదా, అలా అడుగంటుకోకుండా చూసుకోవాలి. ఇది కొంచెం మగ్గిపోయినాయి అనుకున్న టైంలో మనం ముందుగా ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాం కదండి క్యారెట్ బీన్స్, వీటిని అయితే దీనిలో వేసుకుందాము.
దీనిలో వేసుకుని మంచిగా కలుపుకొని కాసేపు మూత పెట్టామంటే మనం ఈ వీటిని ఉడికించుకున్నా కానీ కొంచెం పచ్చివాసన అనేది అనిపిస్తుంది కదా, అలా ఆయిల్లో కొంచెం మగ్గించుకుంటే ఆ పచ్చివాసన కూడా లేకుండా పోతుందండి. అందుకే కాసేపు అయితే మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల వరకు అయితే వీటిని చక్కగా మగ్గించుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకున్నాం అనుకోండి, అప్పుడు పచ్చివాసన అనేది పోతుంది. తర్వాత మళ్ళీ మూత తీసుకొని దీనిలోకి సరిపడా సాల్ట్, మనం కర్రీలోకి ఎంత సాల్ట్ అయితే వేస్తామో అంత వేసేసుకోవాలి. అలాగే మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకున్నాం అనుకోండి, మంచిగా చక్కగా మగ్గిపోతాయండి. ఇంకా ఆల్రెడీ ఉడికిపోయాయి కానీ మగ్గిపోతాయి అన్నట్టు, మరీ ఎక్కువగా డీప్ ఫ్రై లాగా కాకుండా కొంచెం మగ్గిపోతే ఇంకా దీనిలో అయితే కారం వేసేసుకోవడమేనండి. ఇప్పుడు కారం కూడా ఒక ఒక స్పూన్ వేసి కొంచెం వేసాను నేనైతే, ఇదైతే సరిపోతుంది మాకు. ఇంకా దీన్ని చక్కగా కలిపేసుకున్నాం అనుకోండి, కర్రీ రెడీ అయిపోతుందండి. చివరగా దీనిలో అయితే ఒక ఇంగ్రీడియంట్ యాడ్ చేసామంటే ఇంకా బాగా టేస్ట్ ఉంటుందండి. ఇలా కారం వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ మంచిగా కలుపుకొని మంచిగా మగ్గించుకున్నామనుకోండి. చివరగా అయితే నేను పచ్చి కొబ్బరి తురుము ఉంటుంది కదండి, దాన్ని అయితే కొంచెం వేసేసుకున్నా అండి. అసలు కూర మాత్రం భలే టేస్ట్ వచ్చేసింది. ఈ పచ్చి కొబ్బరి తురుము నేను కొంచెమే వేసాను, కానీ ఇదిగో ఇంతే వేసానండి నేను, కానీ ఇంకాస్త వేస్తే బాగుండేది అని అనిపించింది. కాంబినేషన్ అదిరిపోయింది కదండి. ఆరెంజ్ వైట్ గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంది కదా చూడడానికి. ఇలాగ పచ్చి కొబ్బరి వేసిన తర్వాత మొత్తం కలిపేసుకొని ఒక నిమిషం మూత పెట్టేసుకొని అలా వదిలేసామంటే కూర రెడీ అయిపోయినట్లేనండి. చాలా టేస్టీగా వచ్చేసిందండి. నేను ఏమో అనుకున్నాను కానీ అనుకున్న దానికంటే కూడా చాలా బాగుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. బీన్స్ తినని వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు ఇలాగ ట్రై చేస్తే చాలా నచ్చుతుందండి వాళ్ళకు కూడా. ఇవి మంచి ఫైబర్ కంటెంట్ ఉండే ఫుడ్ కాబట్టి అందరం తీసుకోవాలండి. చూసారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. Thank you for watching అండి.